నమస్తే అందరికీ, welcome to Binnam Agros. ఇక్కడ ఆకా మోహన్ గారు, ఈయన మా ప్రైమ్ కస్టమరు. యాక్చువల్గా చాలా సంవత్సరాలు, ఆల్మోస్ట్ 15 ఇయర్స్ నుండి ఈయన తరపున ఒక 20 ఎకర్స్కి మామిడికాయలు మందులు స్ప్రే చేస్తున్నాము. అలాగే 100 నుండి 120 టన్స్ దాకా మామిడికాయ దిగుబడి వస్తుంది ఈ తోట నుండి. మేమే ఈ కాయలు మండీలకి ఇలా తీసుకువెళ్తాము. ఇప్పుడు అన్న మాటల్లో మా సర్వీసెస్ ఎలా ఉంది, ఏమి అనేది తెలుసుకుందాం. అన్న, మీ పేరు, ఊరు చెప్పండి అన్న.
నా పేరు మోహన్, నా కరకమంద, సోమల మండలం. మాకు 20-30 ఎకరాల మామిడి తోట ఉన్నది. దాదాపుగా 15-20 సంవత్సరాల నుంచి భిన్నమైన భిన్నం వెంకటరామయ్య, దీన్ని మేము మీసాలు ఆయన అంటాము. ఈయన మాకు బాగా సర్వీస్ చేస్తూ ఉంటాడు, బండ్లు పంపిస్తాడు, సకాలానికి మందులు కొట్టిస్తాడు, దున్నకాలు కానించి ఎరువులు కానించి అన్నీ ఈయనే సహాయం చేస్తూ ఉంటాడు. సమయానికి మందులు కొట్టిస్తాడు, సమయానికి కూలీలు పంపించి కాయలు కోపిస్తాడు. తర్వాత పార్టీలు పట్టుకొని వచ్చి కాయలు ఇక్కడే అమ్మిస్తూ ఉంటాడు. తర్వాత అన్నీ చేపిస్తూ ఉంటాడు. ఏదో కొన్ని సందర్భాల వల్ల ఆయన ఈ మధ్యలో చనిపోవడం వలన వాళ్ళ కుమారుడు ఇప్పుడు ఈ పనులన్నీ అతను బాధ్యతగా తీసుకొని అన్నీ ఒక 5-6 ట్రాక్టర్లు పెట్టుకొని వాళ్ళ కుమారుడు ఈ పనులన్నీ చేస్తూ ఉన్నాడు. ఇతను కూడా పర్వాలేదు, మాకు మందులు సకాలం కొట్టిస్తూ ఉన్నాడు. ఇంకా ఇతను సేవలు కూడా మనము ఉపయోగించుకొని అందరూ కూడా వీళ్ళని పిలుచుకొని మందులు కొట్టించుకోవచ్చును, ఏం ప్రాబ్లం లేదు. మాకు మంచి దిగుబడి వస్తూ ఉంది, బాగా సకాలానికి మందులు బాగా కొట్టిస్తున్నారు.
అన్న thanks అన్న. అన్న, ఈ బిన్నం ఆగ్రోస్ తరపున స్ప్రేయింగ్స్ కానీ, మామిడికాయ కోతలు కానీ, కవర్లు కట్టడం కానీ, వీటిపైన మీ ఉద్దేశం చెప్పండి. ఎందుకంటే మీరు మా ప్రైమ్ కస్టమర్ కాబట్టి చాలా
సోమల మండలంలో ఈ కరకమంద గ్రామము, ఎస్నడంపల్లి గ్రామము, ఈ చుట్టుపక్కల ఊర్లకి ప్లస్ ఈ సోమల మండలంలో ఉన్న వ్యాపారస్తులకి, రైతులకి ఈయన అనుసంధానంగా ఉండి సకాలానికి మందులు కొట్టిస్తూ, సమయానికి కాయలు కోపిస్తూ, కూలోళ్ళు పంపిస్తూ, అట్లా కూలోళ్ళకు గాను ఇట్లా రైతులకు గాను అందరికీ సకాలంలో సహాయం చేస్తున్నాడు. వీళ్ళ ద్వారా కొన్ని అగ్రోస్ వలన, వాళ్ళ అబ్బాయి వలన ఇక్కడ రైతులకు ప్లస్ కూలోళ్ళకి, ఇక్కడ వ్యాపారస్తులకి అందరికీ ఈ మండలంలో ఎంతో ఉపయోగకరంగా ఉన్నది. వీళ్ళ వలన మాకు చాలా సౌకర్యంగా ఉన్నది. సకాలానికి అందరూ అందుబాటులో ఉన్నారు. వీళ్ళు తీసుకునే డబ్బులు కూడా కానీ అందరిపైన కొద్దిగా తక్కువగానే ప్రజలు ఎవరెక్కడ ఉన్నప్పుడు తీసుకుంటూ మాకు అందరికీ సౌకర్యంగా సహాయం చేస్తున్నారు. వీళ్ళ వల్ల మేము ఉపయోగపడుతున్నాము. ఓకే
అన్న, చాలా thanks అన్న. మీ విలువైన సమయాన్ని మా కోసం వెచ్చించి మీ విలువైన ఫీడ్బ్యాక్ ఇచ్చినందుకు ధన్యవాదాలు అన్న. Thank you, thanks a lot.